మనమంతా ఏదైతే వచ్చామో ఎదురు చూస్తున్నాం కదా ప్రకృతి వ్యవసాయం గురించి. ఇప్పుడు సార్ ఒక, ఎందుకంటే వర్షం పడేటట్టున్నది, మన గౌరవనీయులైన ఎక్సలెన్సీ గవర్నర్ గారు మాట్లాడాలి. నా కోరిక ఏంటంటే సార్, ఒక టెన్ మినిట్స్ మీరు మాట్లాడి మళ్ళీ సిక్స్ లేయర్ మెథడు మళ్ళీ మీరందరూ ఇక్కడనే ఉండాలి. ఎందుకంటే మనకు అరబిందో ఫార్మా ఫౌండేషన్ వాళ్ళు ప్రాజెక్ట్ ఇచ్చిండ్రు, హై కర్కుమిన్. ఈ ఇండియాలో హయ్యెస్ట్ రేట్ వచ్చి మేఘాలయ నుండి లక్డాను ఆడ పెట్టినాము. పెడితే దాన్ని విజిట్ చేస్తారు సార్ కూడా. అది కాక ఇత్తనం కూడా అందరికి ఇస్తాం, ఎందుకంటే దేశం మొత్తం ఇది పన్నెండు పర్సెంట్ కర్కుమిన్ వస్తుంది. అది వాళ్ళు ఇచ్చినారు. ఎందుకంటే ఈ కర్కుమిన్ పన్నెండు పర్సెంట్ ఇది వాళ్ళు లక్ష రూపాయల కిలో కొంటున్నారు. కాబట్టి ఇది గ్రామాలందరికీ కూడా నేను సప్లై చేస్తా. దాన్ని సార్ కూడా విజిట్ చేస్తాడు. ప్రకృతి కాదు, మట్టితోని కాదు, కేవలం వాటర్తో మాత్రమే. ప్లస్ సార్ చెప్పిన సుభాష్ పాలేకర్ గారు జీవామృతం అంతే, ఇక వేరేం ఉండదు. ఇప్పుడు మన Natural Farming ఎక్స్పర్టు గౌరవనీయులు విజయ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. అభినవ్ రెడ్డి గారు ఇరవై రెండవ వర్ధంతి సందర్భంగా వచ్చిన త్రిపుర గవర్నర్ గారు ఇంద్రసేనారెడ్డి గారు, అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వహిస్తున్న జైపాల్ రెడ్డి గారికి, ఇక్కడ వచ్చిన రైతులందరికీ, వేదిక మీద ఉన్న అధికారులకి అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదములు. ముందు రెండు పెద్ద సవాళ్ళు ఉన్నాయి. ఒకటి, మనం నివసిస్తున్న ఈ భూగోళం రోజు రోజుకి వేడి పెరుగుతుంది, భూతాపం. ఇది కేవలం మనిషి చేసిన పనుల వల్లే భూతాపం పెరుగుతుంది. ఇది మన ముందున్న ఒక పెద్ద సవాల్, భూతాపాన్ని తగ్గించటం. రెండో సవాల్, ప్రస్తుత సమాజానికి భవిష్యత్ తరాలకి సూక్ష్మ పోషకాలు లేని ఆహారం. ఈ రెండు లేకపోవటం వల్ల ఇది కేవలం మన దేశానికే కాదు, మొత్తం మానవ జాతికి ఉన్న సమస్య, ప్రతి దేశానికి ఉన్న సమస్య. ఇప్పుడు మన ముందున్న దాంట్లో వేడిని తగ్గించాలి భూమిని. ఇప్పుడు వచ్చిన వరదలు కూడా అదే కారణం. ఇక ఇది మొదలైంది, ఇక మొదలవుతానే ఉంటుంది ఇవి. దీనికి ఎవరైతే ఈ ప్రకృతి వ్యవసాయం చేద్దామని అనుకుంటున్నారో, గవర్నర్ గారు మాట్లాడిన తర్వాత నేను పది నిమిషాల్లో ముగిస్తాను. భోజనం తర్వాత ఇద్దరున్నా సరే నేను క్లాస్ చెప్తా. నేను సాధారణంగా చూస్తాను, ఈ పదిహేను ఏళ్లలో భోజనం చేసిన తర్వాత అరవై డెబ్బై శాతం ఖాళీ అయిపోతాయి. నిజమైన విత్తనాలు ఏమైనా ఉంటే ఆ మిగిలినవే. మరి ఇక్కడ మీరు వ్యవసాయం చేస్తున్న వాళ్ళు ఎంతమందో మరి నాకు తెలియదు. ఆవులు ఎంతమందికి ఉన్నాయి? చేతులు ఎత్తండి. దేశవాళీ ఆవులు ఎంతమందికి ఉన్నాయి? సంతోషం. ఎద్దు సేద్యం చేస్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఎద్దు సేద్యం, మీ అందరికీ పాదాభివందనం. ఎకరంలో గవర్నర్ గారు ఎదురుగా మాట్లాడుతున్నాను, ఇక్కడున్న అతిథుల ముందు మాట్లాడుతున్నాను. మూడు లక్షలు నేను చూపిస్తాను. ఎకరంలో మూడు లక్షల ఆదాయం చూపిస్తున్నాను. ఇది నిజంగా ఎవరికైనా అవసరం అనుకుంటే భోజనాల తర్వాత కూర్చోండి, నికరంగా మూడు లక్షలు చూపిస్తా. ఇది ఓపెన్ ఛాలెంజ్. ఇది నేర్పిన నా గురువు శ్రీ సుభాష్ పాలేకర్ గారు. నేను పదిహేను సంవత్సరాల నుంచి ఇది ఆచరిస్తున్నాను. భూతాపం తగ్గించటానికి మనం యుద్ధ ప్రాతిపదికన చేయవలసిన పనులు, వరిని ఆపాలి. వరి మన అవసరానికి మించి పండిస్తున్నాం. వరిలో డబ్బులు లేవు, నీళ్లు ఎక్కువ వాడుతున్నాం, తక్కువ డబ్బులు సంపాదిస్తున్నాం. ఇది అవునా కాదా? వరిలో ఎక్కువ డబ్బులు సంపాదించిన వాళ్ళు ఇక్కడ ఎవరైనా ఉన్నారంటే చేతులు ఎత్తండి. ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల రూపాయలు సంపాదించిన వాళ్ళు ఇక్కడ ఎవరైనా ఉన్నారా? ముప్పై వేల రూపాయలు మొక్కలు చేతులు ఎత్తట్లా. దానికి పదింతలు నేను చూపిస్తా, మూడు లక్షలు చూపిస్తా. ఇది నేను మూడు లక్షలు చూపించలేకపోతే నన్ను పట్టుకోండి. నన్ను పట్టుకుని మీరు ఎన్ని కేసులు పెడతారో పెట్టండి. ఇది సభాముఖంగా చెబుతున్నాను, నేను ఆచరిస్తున్నాను కాబట్టి నేను మాట్లాడుతున్నాను. మీకు ఇది చూడాలి అనుకుంటే ఈ నెల ఆఖరిలో లేకపోతే వచ్చే నెలలో జైపాల్ రెడ్డి గారు దీన్ని ఒక ఈ సమావేశాన్ని తీసుకువెళ్ళటానికి ముందుకి ఆయన అధ్యక్షత తీసుకుంటే మహారాష్ట్ర, అలాగే అహ్మదాబాద్, కర్ణాటక, ఇక్కడ చేస్తున్న రైతుల నెంబర్లు ఇస్తాను. అలాగే నా పొలానికి కూడా నేను తీసుకువెళ్తాను. వికారాబాద్లో ఉంది, కృష్ణా జిల్లాలో ఉంది. ఇవి క్షేత్ర దర్శనం చూస్తే మీరు నమ్ముతారు సిద్ధాంతాన్ని. పుస్తకాల మీద మాట్లాడటం, పేపర్ మీద లెక్కలు చూపించడం కాదు, పొలాలు చూడాలి. క్షేత్ర దర్శనం చూసినప్పుడు సిద్ధాంతాన్ని నమ్ముతారు. ఆ రైతుల అనుభవాలు విన్నప్పుడు మీకు అర్థమవుతుంది. మరి ఇది ఎవరు చూడలేదు కాబట్టి దీన్ని నమ్మట్లేదు. శ్రీ సుభాష్ పాలేకర్ గారు పదిహేను సంవత్సరాలుగా రెండు రాష్ట్రాల్లో నేను స్వయంగా ఆరు కార్యక్రమాలు చేశాను నా సొంత డబ్బులతో. ఇరవై ఐదు వేల మందికి నేను శిక్షణ ఇచ్చాను. తిరుమల తిరుపతి స్వామివారికి, కలియుగ దైవానికి గత మూడున్నర సంవత్సరాలుగా స్వామివారికి మనం పండించిన బియ్యంతోనే నైవేద్యం జరుగుతుంది. ఇది ధర్మం కాబట్టి స్వామి స్వీకరించాడు, లేకపోతే ఆ కొండ మీదకి మమ్మల్ని రానిచ్చేవాడు కాదు. ఇది అహింసా మార్గంలో జరుగుతున్న వ్యవసాయ విధానం. ఏ జీవిని, ఏ మట్టి కణాన్ని ఎక్కడ ఏమి హింసించకుండా తీసుకునే స్వయం ఆధారితంగా, స్వయం పోషకాలతో స్వయం సమృద్ధి అయ్యే విధానం శ్రీ సుభాష్ పాలేకర్ విధానం. అహింసా మార్గంలో జరుగుద్ది, ఏ జీవిని చంపం. ఇది సమయం చాలా తక్కువ ఉన్నది. ఈ విషయం చెప్పడానికి ఒక రోజు పట్టుద్ది. ఈ కార్యక్రమంలో పిలవటం వల్ల రెండు విషయాలు ఆయన దగ్గర తీసుకువెళ్ళటం జరుగుతుంది. ఇప్పుడు ఒకటి, కలియుగ దైవం స్వామివారు స్వీకరించారు. పార్లమెంట్ సెక్షన్లో ఒక ఐదు రోజులు మన కేంద్ర మంత్రులకి, ప్రధానమంత్రి గారికి, అధికారులకి ఈ భోజనం తినిపించాలనేది నా కోరిక. ఆయన చొరవ తీసుకుంటే ఈ ఖర్చులు కూడా నేనే పెట్టుకుంటాను. ఈ భోజనం ఏంటంటే వంద సంవత్సరాల క్రితం మీ తాతలు తిన్న భోజనం మనం ఎవరూ తినలా, మళ్ళీ అది మొదలైంది. మరి మన భారతదేశానికి దేవాలయం పార్లమెంటు కాబట్టి రాజకీయంగా ఏ మార్పులు రావాలన్నా దానికి అక్కడి నుంచే మొదలవ్వాలి. కాబట్టి ఇది హండ్రెడ్ పర్సెంట్ ఆల్కలైన్ ఫుడ్ నేను చేయబోయేది. వందకి వంద శాతం ఆల్కలైన్ ఫుడ్. మనం అందరం తెల్లారు లేస్తే తినేది ఎసిడిక్ వాటర్, ఎసిడిక్ ఫుడ్. ఈ భోజనాన్ని తిన్న తర్వాత ఎలాంటి మార్పులు ఉంటాయి అనేది మీకు చెప్తాను. ఇవాళ భారతదేశంలో ఎక్కువ మంది టాబ్లెట్స్ దేనికి వాడుతున్నారు మీకు తెలుసా? ఏ రోగానికి వాడుతున్నారు?
షుగర్కి అంటున్నారు కదా, కాదు, అబద్ధం, గ్యాస్కి వాడుతున్నారు. ఐదో క్లాసు, ఏడో క్లాసు, ఎనిమిదో క్లాసు పిల్లలు కూడా మెడికల్ షాప్కి వెళ్ళి గ్యాస్ ట్యాబ్లెట్ అడుగుతున్నారు. ఎందుకంటే తెల్లారు లెగిస్తే మనం తినేది ఎసిడిక్ ఫుడ్, దీనివల్ల అన్నం అరగదు, కుళ్ళిపోతుంది. గ్యాస్ట్రో ఎంట్రాలజీ భారతదేశంలో హైదరాబాదులో అతిపెద్ద హాస్పిటల్ ఉంది. మరి ఆ హాస్పిటల్ మన నాన్న చిన్నప్పుడు లేదు, ఎందుకంటే వాళ్ళందరూ ఆల్కలైన్ ఫుడ్ తిన్నారు. మనం తాగే ఉదయం లేచిన కానించి పేస్ట్తో మొదలవుతుంది. ఈ పేస్ట్ మింగుతూ వల్ల మనకి గట్ బ్యాక్టీరియా, మన పెద్ద పేగులో నివసించే సూక్ష్మజీవులు చనిపోతున్నాయి. ఆ మొహం కడుక్కోగానే రెండోది మనం చేసేదంటే చాయ్ తాగుతాం, దాని తర్వాత పూరీలు తింటాం, మైసూరు బజ్జీ తింటాం, నూడిల్స్ తింటున్నాం, చికెన్ తింటున్నాం, రిఫైండ్ ఆయిల్ తింటున్నాం, సోనా మసూరి బియ్యం తింటున్నాం, బీపీటీ బియ్యం తింటున్నాం. ఇవన్నీ కూడా మనల్ని, మన దేశాన్ని, మన గ్రామాన్ని ఇంత దిగజార్చింది ఇవే. ఇవన్నీ మీరు మానేస్తే మీరు ఏ గ్యాస్ టాబ్లెట్లు వాడక్కర్లా. ఎవరు చెప్పేవాళ్ళు లేరు, వినేవాళ్ళు అంతకన్నా లేరు. ఇలా జరుగుతుంది. నేను పదిహేను సంవత్సరాల నుంచి ఒక్క సింగిల్ టాబ్లెట్ వాడలేదు. నా వయసు ఇప్పుడు యాభై ఐదు సంవత్సరాలు. పద్దెనిమిది గంటలు పనిచేస్తా. నిన్న నా పొలంలో పనిచేసుకుని రాత్రి పదకొండింటికి వచ్చి తెల్లవారుజామున నాలుగింటికి లేచి కార్యక్రమానికి వచ్చాను. ఈ శక్తి అంతా నేను తిన్న ఆహారం ద్వారా వచ్చింది. మరి ఈ చైతన్యం అనేది మీలో రాకపోతే భవిష్యత్ తరాలు ఏమేమైపోతాయి చెప్పండి? మీ మనవాళ్ళు ఏమైపోతారు? మీ బ్యాంకు బ్యాలెన్స్లు ఎక్కడా ఉపయోగపడవు, దేనికి ఉపయోగపడవు. మీ భూమిని సమతుల్యతను కాపాడితేనే మీకు మీ మనవాళ్ళకి ఈ భూమి మీద బతుకుతారు. మీ తాత ఎలాంటి ఆహారం తిన్నాడో ఈ భూమి మీద మీ మనవడికి తినిపించే పని మీరు బాధ్యత పెట్టుకోవాలి. మన మన పరిస్థితులు అయిపోయినాయి, మన జీవితాలు అయిపోయినాయి. కానీ తాతను మీరు చూశారు, మనవడిని చూస్తున్నారు. మధ్యలో నాన్న మనం పాడైపోయాం. మళ్ళీ మనవడిని అలా తయారు చేయాలి. తాత బుద్ధులు వచ్చినాయి అంటారు, తాత పోలికలు వచ్చినాయి అంటారు. మరి తాత ఆరోగ్యం మనవడికి ఎందుకు రాలేదు ప్రశ్నిస్తున్నా. నాలుగు సంవత్సరాల పిల్లలు బసవతారకం హాస్పిటల్లో క్యాన్సర్తో ఉన్నారు. అమ్మా నాన్న ఎవరో కూడా వాడికి తెలియదు. ఇవి చూడటానికైనా ఇవి వినటానికైనా మనం పుట్టింది ఈ భూమి మీద. అందుకనే మీరందరూ ఎవరికైతే ఇలాంటి సమస్యలు లేకుండా ఉందాం అనుకుంటున్నారో వాళ్ళు మాత్రం మిగిలి ఉండండి. భోజనం తర్వాత ఇద్దరు మిగిలినా నేను వాళ్ళ కోసం మాట్లాడతా.
ఈ అవకాశం ఇచ్చిన జైపాల్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు. దీన్ని సభాముఖంగా మరి ఇంకొకసారి నేను ఇంద్రసేనారెడ్డి గారిని కనుక్కుంటున్నాను, కోరుకుంటున్నాను. పార్లమెంట్ సెక్షన్లో ఈ కార్యక్రమం చేయించండి. ఎందుకంటే కలియుగ దైవమే దీన్ని స్వీకరించాడు, మనమంతా మానవులం. మరి ఆయన దృష్టికి తీసుకెళ్ళగలిగితే దీన్ని వాళ్ళ నియమాలు నిబంధనల ప్రకారం పూర్తి స్థాయిలో చేసి ప్రతి వస్తువు, కూరగాయలు, ఆకుకూరలు, పళ్ళు అన్నీ కూడా సేకరించి ఆ వంద ఆ ఐదు రోజులు కానీ మనం పెట్టగలిగితే గ్యాస్ రాదు. ఐదు రోజులు వాళ్ళకి కడుపు ఉబ్బరం ఉండదు, బాడీ పెయిన్స్ ఉండవు. ఇవన్నీ కూడా మనం అల్యూమినియం పాత్రలో ఈ పాలిష్ బియ్యం, రిఫైండ్ ఆయిల్ వండుకోవటం వల్ల మనకి బాడీ పెయిన్స్ వస్తున్నాయి, అలా గ్యాస్ ఫామ్ అవుతుంది. ఇది మీ ముందు మాట్లాడుతున్నప్పుడు నాలుగు ఊరుల్లో నలభై ఐదు రోజుల పాటు వంద మందికి ఈ భోజనం పెట్టాం మేము. రీసెంట్గా నారాయణపేటలో పెట్టాం, అంతకుముందు కరీంనగర్లో పెట్టాం, అంతకుముందు రెండు సంవత్సరాలు కృష్ణా జిల్లాలో పెట్టాం. వందకి అరవై ఐదు మంది ఈ వ్యవసాయంలోకి వచ్చారు. వాళ్ళలో ఉన్న మార్పులు చెంది ఎక్కడ పాలేకర్ గురించి మాట్లాడలేదు, ఆవు గురించి మాట్లాడలేదు, సిద్ధాంతం గురించి మాట్లాడలేదు. ముందు వాళ్ళకి భోజనం పెట్టాం. ఆ ఊరు వెళ్ళి చాటింపు వేసి ఎవరికి ఏ సమస్యలు ఉన్నాయి, మోకాళ్ళ నొప్పులు ఎవరికి ఉన్నాయి, షుగర్ ఎవరికి ఉంది, ఒబిసిటీ ఎవరికి ఉంది, ఆయాసం ఎవరికి ఉంది, కాన్స్టిపెన్సీ ఎవరికి ఉంది, ఇవన్నీ కనుక్కొని రిజిస్టర్ చేసుకుని వాళ్ళకి ఈ అన్నం వండే పాత్రలు కూడా ఇత్తడి గిన్నెలోనే వండి సాన్పు జల్లి గోవిందనామాలు చెప్తా ఈ భోజనం పెట్టాం. ఎలా నమలాలి, ఎప్పుడు నీళ్లు తాగాలి, రాత్రికి ఏం తినాలి, ఇవన్నీ చెప్తే వాళ్ళకి ఎంతమందికి అయితే భోజనం పెట్టావో నైంటీ ఎయిట్ పర్సెంట్ షుగర్లు వాళ్ళకున్న జబ్బులన్నీ తగ్గిపోయినాయి. ఇది ఆహారంతో ఉన్నది, ఆహారంతో ముడిపడి ఉంది. అందుకనే ఇది కేవలం శారీరకంగా కాదు, మానసికంగా కూడా. జైసా అన్నాయ్ వైసా మన్ అంటారు. అందుకనే మనం తినే ఆహారం బట్టే మన బుద్ధి, మనసు, మన ఆలోచనలు, మన పనులు ఉంటాయి. అని అలా నాలుగు ఊర్లో పెట్టిన తర్వాతే నేను ఇప్పుడు ఈ మాట ఇక్కడెక్కడ పెట్టి ఒక ఊర్లో పెడితే చైతన్యం చేయటం కాదు, యావత్ భారతదేశానికి పార్లమెంట్లో జరిగితే ఈ మార్పు అనేది పాలేకర్ గారు ప్రకృతి వ్యవసాయం ఏదైతే Subhash Palekar గారు కృషి, SPk అంటారు దీన్ని. ఎవరు ఆర్గానిక్ అనొద్దు, సేంద్రియ అనొద్దు, రకరకాల పేర్లు పెట్టద్దు. ఆయన పెట్టుకున్న నినాదం ఏంటంటే శ్రీ Subhash Palekar Krushi, SPK. ఇక్కడి నుంచి మనం అలా మాట్లాడుకోవాలి. ఇది రేపు ఫిబ్రవరి పదిహేనవ తేదీ నుంచి ఇరవై నాలుగు వరకు రామచంద్ర మిషన్ కన్హా శాంతివనం భాగ్యనగరంలో అతిపెద్ద కార్యక్రమం చేయబోతున్నాము. ఇది పదివేల మందికి ఈ శిక్షణ ఇవ్వబోతున్నాం. పది రోజులు రెసిడెన్షియల్ వర్క్షాప్. అక్కడ మీరు ఐదు ఆరు సంవత్సరాల పిల్లలు ఉన్నా కూడా మీరు పిల్లల్ని తీసుకుని రావచ్చు. ఎందుకంటే పది రోజుల కార్యక్రమం, అమ్మా నాన్నకు దూరంగా ఉండాలంటే బెంగ పెట్టుకుంటారు కాబట్టి మీరు పది రోజులు కూడా ఆ కార్యక్రమానికి రండి. పది రోజులు వచ్చిన తర్వాత ఆ కార్యక్రమం విన్న తర్వాత అక్కడ మీకు భారతదేశంలో ఉన్న సీడ్ యాక్టివిస్టులు ఆ విత్తనాలన్నీ కూడా, ఆ విత్తనాలు ఉన్న గుణాలన్నీ కూడా మీకు అప్పచెప్పి ఆ విత్తనాలతో పాటు విజ్ఞానంతో పాటు మళ్ళీ గ్రామానికి రావాలి. అలాగే దేశం మొత్తంగా ఉన్న ఔషధ గుణాలకు సంబంధించిన నర్సరీ వాళ్ళు కూడా పిలుస్తున్నాం. ప్రతి గ్రామంలో మళ్ళీ ఆ నర్సరీలో మనకి ఏదైతే ఆ దివ్యమైన గుణాలు ఉన్న ఔషధ గుణాలు ఉన్న చెట్లు మొక్కలు ఉన్నాయో మళ్ళీ గ్రామాల్లో వికసించాలి. ఇవన్నిట్లు కూడా ఏర్పాటు చేయటానికి, ఈ కార్యక్రమం చేయటానికి ఐదు సంవత్సరాల క్రితం పూనుకుంటే రేపు ఫిబ్రవరిలో అవుతుంది. దీని వెనక అంత పనిచేసాం. ఇది మళ్ళీ మళ్ళీ చేయలేము. దేశ స్వతంత్రం కోసం ఆ రోజుల్లో ఎంతమంది మహనీయులు త్యాగం చేశారు. అల్లూరి సీతారామరాజు లాంటి వారు, భగత్ సింగ్ లాంటి వాళ్ళు, సుభాష్ చంద్రబోస్ లాంటి వారు ఎంతమంది త్యాగం చేశారో ఇది కూడా అంతే గొప్పది పాలేకర్ గారి మూమెంట్. ఎందుకంటే మానవ మనుగడ ప్రశ్నార్థకం అయిపోయే రోజు వస్తుంది. అందుకని ఇది మీరు మీ మనవళ్ళ కోసం బయలుదేరి రావాలి. ఇది ఎవరైతే వస్తా అంటున్నారో నేను నెంబర్ ఇస్తాను, సాయంత్రం రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేసుకుంటున్నాము. మీ గ్రామం నుంచి ఇది ప్రాతినిధ్యం ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళు ఒక ఐదుగురు కూడా మాకు ముందుకు రావాలి. ప్రతి జిల్లా నుంచి పూర్వ జిల్లాల ప్రకారం వాళ్ళు ముందుకు వస్తే వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్తాం. ఈ కార్యక్రమాన్ని చాలా నామినల్ ఫీజు తీసుకుంటున్నాం, బాధ్యత ఉండాలని. మూడు రోజు రోజుకి మూడు పూట్ల భోజనం వసతి పెట్టి పుస్తకం ఇచ్చి వంద రూపాయలు తీసుకుంటున్నాం, రోజుకు వంద రూపాయలు. మరి ఇది మన మనుగడకి సంబంధించిన విషయం, గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. చాలా బాధపడి మాట్లాడుతున్నాను, ఎందుకంటే రక్తహీనతతో ఆడవాళ్ళు, పిల్లలు డెబ్భై శాతం ఉన్నారు ఈ భారతదేశంలో. హిందూ ధర్మంలో ఒకరిని కంటున్నారు, రెండో వాడిని కంటే చేతకావట్లేదు, వాడిని అమెరికా పంపిస్తున్నారు. రేపేమైపోయి గ్రామాలన్నీ వల్ల కాళ్ళు అయిపోతున్నాయి. ముగ్గురిని కనటానికి సంబంధించిన బియ్యం కూడా ఉన్నాయి. అంత శక్తి ఉన్న బియ్యం ఒకటి ఉంది, మా పెళ్ళే సాంబా అని. ఆ బియ్యం కూడా మన గ్రామంలో ఇస్తాం. ప్రతి హిందువు ఖచ్చితంగా ముగ్గురిని కనాలి, అలాంటి బియ్యాలు ఉన్నాయి. సాధారణ కాన్బౌతాకి కుల్లాకార్ అనే రైస్ ఉంది. మేము ఎంతమందికి అయితే ఇచ్చామో అంతమందికి పిల్లలు పుట్టారు.
ఒక్క కేసు ఫెయిల్ అవ్వాల. దీంట్లో పదహారున్నర సంవత్సరాలు అబ్బాయిలు కూడా ఉన్నారు పెళ్ళైన తర్వాత సంతానలేమితో బాధపడేవాళ్ళు. చాలా విషయాలు ఉన్నాయి, ఏం చెప్పాలి, ఎక్కడ మొదలు పెట్టాలి, ఎక్కడ ఆపాలి. జీన్స్ ప్యాంట్లు మానేయండి. జీన్స్ ప్యాంట్ల వల్లే టెస్టికల్స్లోకి గాలి, ఆక్సిజన్, బ్లడ్ సర్క్యులేషన్ లేక మీకు పిల్లలు పుట్టడం లేదు. వాళ్ళు సినిమా వాళ్ళు వేసుకుంటారు, పాట అవంగానే తీసేస్తారు, ఫైట్ అవంగానే తీసేస్తారు. మనం జీవితాంతం వేసుకుంటున్నాం జీన్స్ ప్యాంట్లు. మనది ఉష్ణమండలం, దానివల్ల మనది ఖాదీ వస్త్రం, దీనికి సూక్ష్మ రంధ్రాలు ఉంటాయి, గాలి వెలుతురు వెళ్తుంది. ఇప్పుడు మా ఆఫీస్కి రోజుకి రెండు వందల నుంచి మూడు వందల మంది వస్తున్నారు. ఇదివరకు ఇరవై ముప్పై మంది వచ్చేవాళ్ళు. దీంట్లో ఫిఫ్టీ పర్సెంట్ వ్యవసాయానికి సంబంధించిన వాళ్ళు కాదు. మాకు పిల్లలు లేరు, మాకేమన్నా చెప్తారా, మేము డాక్టర్లం కాదు. ఎందుకు వస్తున్నారంటే ఆ బియ్యంలో ఆ గుణాలు ఉన్నాయి. అది సృష్టి ధర్మం, అది విత్తనంలో ఒక గుణం, అది మేం చేసింది కాదు, మేం కనిపెట్టింది కాదు. అవన్నీ అంతరించిపోతున్నాయి. మహాభారత కాలంలో ఆరు లక్షల వరి విత్తనాలు ఉండేవి ఈ భారతదేశంలో, ఆరు లక్షల వరి విత్తనాలు. ఇప్పుడు ఆయన ఎవరో విజయ్ గారు పండించారంట, ఎక్కడ అమ్ముకోలేదన్నారు. కానీ ఈ శాస్త్రీయ విజ్ఞానం తెలియట్లేదు ఎవరికి. దాంట్లో ఏమి గుణాలు ఉన్నాయి? నివారణి అని ఒక బియ్యం ఉన్నది. మీ గుప్పుడు, ఎవరు గుప్పుడు వాళ్ళు పట్టుకుంటే ఆ బియ్యాన్ని వండితే ఎంత అన్నం అవుద్దో వాళ్ళకి సరిపోద్ది అన్నం. గుప్పుడు బియ్యం, ఎందుకంటే fourteen point five percent fibre ఉంది దాంట్లో. స్లోగా రిలీజ్ అవుద్ది, గ్లూకోజ్గా కన్వర్ట్ అవుద్ది. దీనివల్ల మీకు ఎనర్జీ లెవెల్స్ అనేది నిదానంగా వస్తాయి. దీనివల్ల మీకు అరుగుదల స్లోగా అవుతుంది. ఇలాంటి బియ్యాలు, ఆ బియ్యం గొప్పతనం ఏంటంటే బియ్యం నానబెడితే మొలకలు వచ్చేస్తాయి, వడ్లు కాదు, నూకల నుంచి కూడా మొలకలు వస్తాయి. ఇంత వైవిధ్యమైన బియ్యం గింజలు మన దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కూడా భోజనం తర్వాత మళ్ళీ మీకు వివరంగా చెప్తాను. ఈ అవకాశం ఇచ్చిన జైపాల్ రెడ్డి గారికి ధన్యవాదాలు.
శిక్షణ కొరకు చాలామంది తిరుపతిలో కూడా ఇచ్చినారు గతంలో, ఎక్కడనో పలు పక్క రాష్ట్రాలను వచ్చి వింటారు. దయచేసి మీరు సారు ఇద్దరు అన్నారు, కనీసం ఒక ఎంతమంది ఉంటారండి తిన్నాక? ఓకే, వెరీ గుడ్, సంతోషం. సాయంత్రం ఉంటానంటే సాయంత్రం భోజనం పెట్టిస్తా రాత్రిగా. ఇప్పుడు ఏదైతే మన Vijaya Ram గారు చెప్పినారో, మీరు తినే భోజనం ఇవాళ ఒకటి పులిహోర, ఈ పులిహోర కూడా నవరాతో చేసినాము, పాయసరం కూడా నవరా బియ్యంతో చేసినాము, ఇంకొకటి ఢిల్లీ బాస్మతి వైట్ రైస్ చేసినాము, పూజీ పటాలియా చేసినాము, మీకు ఇంకోటి కూడా ఇది బగారా కూడా, ఇవన్నీ కూడా దేశవాళీయే చేసినాము. మీరు ఎప్పుడు ఎక్కడ తినని బియ్యం తెచ్చినాము. ఇక్కడ ఇప్పుడు మళ్ళీ నవార బియ్యం కానీ వేరే అమ్మాలంటే కూడా ఇక్కడ ఉన్నాయి, చిట్టి ముత్యాలు కూడా ఉన్నాయి.
మీకు సారి చెప్పినట్టు రాబోయే రోజులలో కూడా విత్తన బండారం ఏర్పాటు చేస్తాం సార్. మీరు చేస్తే దేశవాళీ విత్తనాలన్నీ కూడా మనము ఇక్కడ చేసి పెడతాము మీ అందరికీ. ఇది ట్రైనింగ్ సెంటర్ అంటే ఒకసారి Vijaya Ram గారు ఇది ఒక ట్రైనింగ్ సెంటర్ పెట్టాము, Natural Farming. దాన్ని మనం ఏం చేద్దామంటే డాక్టర్ సుభాష్ Subhash Palekar Krushi సెంటర్ చేద్దాం మనం. మీరు కొంచెము నెలకు ఒక రోజు టైం ఇవ్వాలి సార్. నేను జిల్లాలందరినీ పిలిచి ఒక్కొక్కసారి రొటేషన్గా పిలిపించి ఏర్పాటు చేస్తాం సార్. మీ అందరికి కూడా భోజనాలు, ఎందుకంటే మా రామ్మోహన్ రావు గారు బతికిన రోజులు నాకేం డోకలేదు, ఎందుకంటే మొత్తం ఖర్చు ఆయనే పెట్టుకుంటాడు రామ్మోహన్ రావు గారే ఈ ట్రైనింగ్ క్లాస్ అంతా. కాబట్టి మీరు ఎవ్వరు ఏమి ఇది కావద్దు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.